మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. మిరాయ్ సినిమా చూసిన తర్వాత నాలుగు మాటలు నాకేమనిపించిందో చెప్పాలనిపించింది. నిజానికి మిరాయ్ సినిమా అది ఫ్యాంటసీ ఫిక్షన్ అనాలా, స్పిరిచువల్ ఫ్యాంటసీ అనాలా, మిథలాజికల్ ఫ్యాంటసీ అనాలా, ఏ పేరుని పెట్టింది. కానీ ఈ సినిమాకి నాకు 24లో వచ్చినటువంటి కల్కి రెండిటికి పోలిక కాదు, కానీ నాకెందుకో వచ్చేసింది అట్లా పోలిక. చూసినప్పుడు కల్కి సినిమా నాకెందుకో అర్థం కాలేదు అప్పుడు. అలా చూసినప్పుడు మిరాయ్ సినిమా డెఫినెట్గా అందరికీ అర్థమయ్యేటట్టుగా ఉంది. సరే, కథ ఇది ఫ్యాంటసీ కాబట్టి అలా జరుగుతుందా, ఆ మిత్తు ఉందా అనే దాన్ని వదిలేద్దాం. అశోకుడు 9 సీక్రెట్ గ్రంథాలు, వాటిలో స్పిరిచువల్ పవర్స్ నిక్షిప్తం చేశాడు. అవి చెడ్డవాళ్ళ చేతుల్లో పడకుండా కాపాడటం కోసం కొంతమందిని నియమించాడు అనేటువంటి ఒక బహుశా అది ఒక కథాంశంగా కార్తీక్ ఘట్టమనేని ఎంచుకున్నాడు. కార్తీక్ ఘట్టమనేని గొప్ప డిఓపి. అంటే ఒక మంచి డిఓపి కనుక దర్శకుడు అయి ఉంటే ఆ స్టోరీ టెల్లింగ్ మనకి స్క్రీన్ మీద ఎలా కనిపిస్తుంది అనటానికి బహుశా మిరాయ్ మంచి ఉదాహరణ. నిజానికి మిరాయ్ అంటే మరి అది జపనీస్ పదం. ఇక్కడ మాత్రం మిరాయిని చేరుకోక తప్పదు అంటారు. అంటే ఆ ఆయుధాన్ని మిరాయ్ అనేది త్రేతాయుగం నాటి శ్రీరామచంద్రుడు వాడినటువంటి ఆయుధంగా ఈ మిరాయిని ఆ సెన్స్లో ఉపయోగించారు. మిరాయ్ అంటే భవిష్యత్తు, లేదంటే ఉదయిస్తున్న సూర్యుడు అనేటువంటి జపనీస్ పదం అర్థం. ఏమైనప్పటికీ కథని అనుకున్నప్పుడు ఇలాంటి కథల్లో ముఖ్యంగా సూపర్ యోధ, మిరాయ్ సూపర్ యోధ అని చెప్పి ఒక ట్యాగ్ లైన్ పెట్టారు. ఇలాంటి కథని ఎంచుకున్నప్పుడు బాగుండాల్సిన ఏమిటి, ఫస్ట్ మీరు చేసిన విఎఫ్ఎక్స్ ఎలా ఉన్నాయనేది ఇంపార్టెంట్. తక్కువ బడ్జెట్లో మంచి విఎఫ్ఎక్స్ మనకి ఈ సినిమాలో కనిపిస్తాయి. ఒకటి ఎలాంటంటే ఇందులో ఒక మిథికల్ బర్డ్ సంపాతిని వాడుతున్నారు. అంటే రామాయణంలో మనకి జటాయువు సోదరుడిగా సంపాతి పేరు వినిపిస్తుంది. ఆ సంపాతి ఒక మిథికల్ బర్డ్, ఆ మిరాయిని రక్షిస్తున్నటువంటి ఒక పక్షిగా ఆ దృశ్యం ఒకటి బాగా తీశాడు. తర్వాత చివరిలో క్లైమాక్స్లో ఒక ఫైట్ వస్తుంది. అంటే ఎక్కడైతే ఈ తేజ హీరో తేజ తను వేదా ప్రజాపతి అనేటువంటి పేరు, అలాగే విలన్ మనకి మంచు మనోజ్ కదా. సో ఆ పాత్ర, ఈ రెండు పాత్రలు ఒకే ఒకసారి బహుశా వాళ్ళు కలుసుకోరు ఎక్కడ. ఆ తలపడింది కూడా ఆ చివరి క్లైమాక్స్ సీన్లో ఆ బ్రిడ్జి ఫైట్ ఒకటి ఉంటుంది, రైలు బ్రిడ్జి మీద ఫైట్ ఉంటుంది. ఆ ఫైట్ శ్రీలంకలో తీసేట. సో ఆ ఫైట్లో వాళ్ళు కలుస్తారు. ఆ ఫైట్లో కూడా మనకి విఎఫ్ఎక్స్ అవి చాలా బాగుంటాయి. ఈ సినిమా ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే నాకు అనిపించింది, ఏ సినిమాకైనా ముఖ్యంగా ఒక ఫ్యాంటసీ మూవీస్లో, అంటే ఫ్యాంటసీ ఫిక్షన్ లేదంటే ఫ్యాంటసీ హిస్టరీ, ఫ్యాంటసీ మిథాలజీ ఇన్ని కలిపి తీసినప్పుడు మ్యూజిక్ చాలా అవసరం. నాకు కల్కిలో అది చాలా లోపించింది అనిపించింది. కల్కి చిత్రంలో ఉన్న ఒక్క పాట బాగాలేదు, వెనక ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అంతగా అమరలేదు. కానీ మిరాయ్ చిత్రంలో హరిగౌరా ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంటుంది. రుధిర పవన అనేటువంటి ఒక దాదాపు ఒక 2-3 నిమిషాల ఒక యాక్షన్ బ్లాక్కి అతను దాన్ని ఒక చిన్న సాఖీ లాంటిది వాడతారు, రుధిర పవన అనేటువంటిది. చాలా అద్భుతంగా, అంటే థియేటర్లో చూసినప్పుడు ఈ అనుభవం చాలా గొప్ప, వింతగాను గొప్పగాను ఉంటుంది. అందుకు కావాల్సినటువంటి ఆ ఇన్పుట్స్ నాకు హరిగౌర చాలా బాగా ఇచ్చాడనిపించింది. జైత్రయ అనేటువంటి ఒక పాట, శంకర్ మహాదేవన్ పాడినటువంటి ఒక బ్యాక్గ్రౌండ్ సాంగ్ కూడా బాగుంటుంది. అలాగే ఈ సినిమా పూర్తిగా సెట్స్కే లిమిట్ కాకుండా, అంటే కల్కి సినిమా కూడా కాశీనగరం, కాశీ సంభాల్ అంటారు కదా, కాశీనగరం ప్రాణం. ఇక్కడ కూడా వారణాసిలో హీరో ఎంటర్ అవటం, లేదంటే చిన్న పిల్లాడిగా వారణాసి, కలకత్తా, తర్వాత శ్రీలంక, నేపాల్, అంటే హిమాలయాస్ని చాలా చోట్ల గ్రాఫిక్స్గా కన్నా కూడా మనం నిజమైనటువంటి హిమాలయాస్ని చూసేటువంటి ఒక అనుభవం కలుగుతుంది. అలాగే ఇందులో యాక్టర్స్ కూడా మనకి కొంత జపనీస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి యాక్టర్స్ లాగా కనిపిస్తారు. నింజా ఫైట్స్ లాంటివి మనకి కనిపిస్తాయి. సో ఎక్కడ కూడా అంటే చాలామంది కంప్లైంట్ చేసిందంటే కొంత ఎమోషనల్ డెప్త్ లేదు అని చాలామంది రివ్యూస్లో నేను చదివాను. కావాల్సినంత ఎమోషనల్ డెప్త్ ఈ సినిమాలో లేదని. బట్ నాకెందుకో సినిమా చూసినంతసేపు సో అది ప్రిడిక్టబుల్గా ఉన్న 9 గ్రంథాల్లో అతను 6 గ్రంథాలు విలన్ చేజిక్కించుకున్నాడు మహాబీర్ లామా. ఇంకొక 3 గ్రంథాల్లో కాల గ్రంథం అంటాడు, శబ్ద గ్రంథం, మూడోది అమృత గ్రంథం. ఈ 3 గ్రంథాల వరకే మనకు చూపిస్తారు. సో డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో అది రిపీట్ అవుతుందని వెళ్ళలేదు అంటాడు. దీన్ని బ్లాక్ స్వర్డ్ అని చెప్పి అతను విలన్ ఉపయోగిస్తూ ఉంటాడు. సో ఆ మురాయికి ఏదైతే, మిరాయికి ఏదైతే ఉందో ఆ పవర్స్ ఉన్నాయనేది అగస్త్యుడి ద్వారా చెప్పిస్తారు. అగస్త్య మహర్షిని తీసుకొచ్చారు. అంటే నాకు చాలా చోట్ల ఈ సినిమాలో బాగుంది అనిపించింది అంటే కాస్టింగ్ వాళ్ళు I think కొంచెం ఆలోచించి చేశారేమో అనిపించింది. ఉదాహరణకి జైరామ్, ఆయన మలయాళం యాక్టర్ అనుకుంటా, ఆయన జైరామ్కి అగస్త్యుడి పాత్ర ఇచ్చారు.
పాత్ర సంభాషణలు పలికిన తీరు, ఎక్స్ప్రెషను మ్యాచ్ అవ్వడం చాలా ముఖ్యం, అది ఇంపార్టెంట్. అలాగే హీరో వేదా ప్రజాపతి అంటే తేజ సజ్జా హీరో కింద, హీరో తల్లి కింద శ్రియా శరణ్ కనిపిస్తుంది. కొంచెం లిప్సింగ్ కొంచెం బాగుండేదేమో అనిపించింది. బట్ ఆన్ స్క్రీన్ ఒక డివినిటీ ఉన్నటువంటి ఫేస్గా మనకి శ్రియా శరణ్ కనిపిస్తుంది. అలాగే విభాగా నడిచిన అమ్మాయి కూడా కొంచెం లిప్సింగ్ కొంచెం జాగ్రత్త పడితే బాగుండేదేమో అనిపిస్తుంది. బాగానే ఉంది డైలాగ్స్ కానీ, బట్ బెటర్ కొంచెం శ్రియా శరణ్ గారి లిప్సింగ్ కొంచెం బాగుంటే బాగుండేదేమో అనిపించింది. ముఖ్యంగా మంచు మనోజ్ ఆయన విలన్గా సెలెక్ట్ చేయటం అనేది ఆయన్ని అది చాలా నా ఉద్దేశము యాప్ట్ చాయిస్ కరెక్ట్గా ఉంది. ప్లస్ ఇందులో ఒక ఇలాంటి సినిమాల్లో హ్యూమర్ చాలా కష్టం. ఆ హ్యూమర్ కోసం అల్లుకున్నటువంటి ఒక ఇన్స్పెక్టరు, అలాగే పక్కన హీరోకి ఇద్దరు అసిస్టెంట్లా ఉండటం అనేటువంటి పాత్రలు ఆ రెండు కూడా యాప్ట్గా సరిపోయాయి. కిషోర్ తిరుమల ఆయన డైరెక్టర్ని ఒక అమాయకుడైనటువంటి ఒక ఇన్స్పెక్టర్ రోల్లో మంచి హ్యూమరు పలికించారు. ఇంకెవరైనా కూడా అలాగా చేసి ఉండేవాళ్ళు కాదేమో అని చెప్పి అనిపించింది. సో బాగా నచ్చిందంటే ముఖ్యంగా మీరు చెప్పాను కదా, డిఓపి అంటే డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ ఎవరైతే ఉన్నారో ఇట్లాంటి విజువల్స్ తెరకెక్కించేటప్పుడు వాళ్ళకే ఎక్కువ పాత్ర ఉంటుంది. సో కార్తీక్ తను రాసుకున్న కథకి తనే డిఓపి కాబట్టి బ్రహ్మాండంగా న్యాయం చేకూర్చాడు అని చెప్పి అనిపించింది. విజువల్స్ ఎక్కడ కూడా ఆర్టిఫిషియల్గా అనిపించలేదు, అది నాకు అనిపించిన విషయం. అలాగే వీళ్ళు దాదాపు విఎఫ్ఎక్స్ కోసం అంటే సినిమా గొప్పదనం అంతా కూడా బహుశా తక్కువ బడ్జెట్లో అనుకున్నట్టుగా విఎఫ్ఎక్స్ని సాధించారు. దానికి తగ్గట్టుగా సంభాషణలు కూడా కరణం మణిబాబు ప్లస్ ఆయనను కార్తీక్ ఘట్టమనేని ఇద్దరు కలిసి స్క్రీన్ ప్లే రాసుకున్నారు. సో స్క్రీన్ ప్లే రాసుకున్నప్పుడు చకచకా నడిపించే ప్రయత్నమే చేశారు. జగపతి బాబు ఆయన ఒక కీలక పాత్రలో పోషించారు జగపతి బాబు. బట్ చాలా వాటి సినిమాల కన్నా ఆయన బెటర్గా నాకు ఈ సినిమాలో అనిపించాడు. సో డిక్షన్ ఇంకో చాలా చోట్ల బాగుంది, కానీ రణం సిద్ధం అనేటువంటి ఒక చిన్న డైలాగ్ ఏదో ఉంటుంది, ఆయన చేత ఇంకొంచెం బాగా చెప్పించాల్సిందేమో ఆ డైలాగ్ అని చెప్పి అనిపించింది. ఎక్కడా కూడా పురాణాలని వక్రీకరణ అది లేకుండా పురాణాలని ప్రాపర్ పర్స్పెక్టివ్లో చూపించినటువంటి సినిమాగా నాకు ఈ మిరాయ్ సినిమా కనిపించింది. సో ఫోటోగ్రఫీ, మ్యూజిక్, సంభాషణ కూడా చిన్న చిన్న సంభాషణలే ఉన్నాయి, పెద్ద పెద్ద చాంతాడంత డైలాగులు లేకుండా యాప్ట్గా ఉన్నాయి. స్క్రీన్ ప్లే చాలామంది ఆ ఎమోషనల్ లేకుండా స్క్రీన్ ప్లే ఉంది అన్నారు, కానీ బట్ కూర్చున్నంతసేపు ఏదైనా సరే మీరు ఒక టీవీ లాంటి స్క్రీన్ మీద అది 40 ఇంచెస్ అయినా చూడటానికిను ఒక పెద్ద థియేటర్లో చూసినప్పుడు కలిగే అనుభూతికి తేడా ఉంటుంది. పెద్ద స్క్రీన్కి సూట్ అయ్యేటట్టుగా ఈ అనుభూతి, ఆ విజువల్ ఎక్స్ట్రావెన్స్ అంతా కూడా నాకు మిరాయ్ సినిమాలో కనిపించింది. ఎక్కడ కూడా కన్ఫ్యూజింగ్ లేకుండా, తావు లేకుండా ఉంది. నాకు కల్కిని దీన్ని పోల్చినప్పుడు కల్కి చాలా అర్థం కాలేదు సినిమా. బట్ వేరాస్ రెండు ఫ్యాంటసీ సినిమాలు అయినప్పుడు ఒక ఫ్యాంటసీ అర్థం కాలేదు, ఇంకో ఫ్యాంటసీ ఈజీగా ఫాలో కాగలిగాం. అంటే ఇందులో కూడా ఈ ఆయుధాల నుంచి పొగలు రావటం, దాంతో ఈ రకమైనటువంటి అవి కొత్త కాన్సెప్ట్, బహుశా ఇంగ్లీష్ సినిమాలను తీసుకున్నటువంటి కాన్సెప్ట్ అయిండొచ్చు. కానీ చూసేటువంటి ప్రేక్షకుడికి ఇదేమిటి అర్థం కావట్లేదు అన్నటువంటి భావన లేకుండా కార్తీక్ ఘట్టమనేని ఈ సినిమాని తీయగలిగాడు. 18th April 2024లో వాళ్ళు ఫస్ట్ గ్లింప్స్ రిలీజ్ చేసి 18th April 25కి రిలీజ్ చేద్దాం అనుకున్నారు. బట్ విఎఫ్ఎక్స్ కూడా ఆయన ప్రొడ్యూసర్ టీజీ ప్రసాద్ గారు కూడా అన్నట్టుగా మేము మా టీమ్ తోటి మేము ఈ విఎఫ్ఎక్స్ అంతా కూడా డిజైన్ చేసామన్నారు. ఎక్కడ కూడా విఎఫ్ఎక్స్ ఆడ్గా అనిపించలేదు. చాలా చోట్ల మనకి ఆడ్గా అనిపిస్తుంది. అలా లేకుండా ఒక మంచి విజువల్ ట్రీట్ ప్లస్ స్టోరీ టెల్లింగ్లో ఒక లీనియర్ పద్ధతిలోనే నేను చెప్పుకుంటూ వెళ్ళానని డైరెక్టర్ కార్తీక్ ఘట్టమనేని చెప్పినట్టుగానే ఒక లీనియర్ పద్ధతిలోనే సాగుతుంది. దానివల్ల మనకి చూసే ప్రేక్షకుడికి ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అది మిరాయ్ సినిమా గురించి నాకు అనిపించినటువంటి నాలుగు మాటలు మీతో షేర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలు, బహుశా నేను తప్పు చెప్పుండొచ్చు, నేనేమన్నా చెప్తే ప్లీజ్ కరెక్ట్ మీ. అలాగే మీ అభిప్రాయాలు కూడా తెలియచేయండి. సో మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని షేర్ చేయండి. Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.